Hi viewers, welcome to movie memes. మనకి balayya బాబుది nbk109 కాదు dakumaharaj అని చెప్పేసి టైటిల్ teaser వచ్చేసి మనకి నిన్న అయితే రిలీజ్ అయితే అవ్వడం అనేది జరిగింది. ఆ టైటిల్కి సంబంధించిన, ఆ teaser కి సంబంధించిన review అయితే చేశాను, రియాక్షన్ అయితే చేశాను. ఆ వీడియోస్ ఎవరైనా చూడకపోతే చూసేయండి. అండ్ మరికొన్ని చాలా intresting topics అయితే మనకి dakumaharaj గురించి అయితే తెలిసాయి అన్నమాట. వాటి గురించి అయితే డిస్కస్ అయితే చేసుకుందాం. డిస్కస్ చేసుకునే ముందు జై balayya అని చెప్పేసి అయితే స్టార్ట్ అయితే చేద్దాం. మీరు కూడా కామెంట్ సెక్షన్లో అందరూ వచ్చేసి జై balayya అని చెప్పేసి కామెంట్ అయితే చేయండి. అండ్ ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కూడా సపోర్ట్ అయితే చేయండి. సో ఈ యూట్యూబ్లో నన్ను కూడా ఒక పార్ట్ని అయితే చేయండి అనమాట. సో ఒక వీడియోని అయితే స్టార్ట్ అయితే చేసేద్దాం. సో ఫ్రెండ్స్, మనకు వచ్చేసి నాగవంశీ balayya బాబుకి డై హార్డ్ ఫ్యాన్ అని చెప్పేసి డైరెక్టర్ బాబీ ఓపెన్ స్టేట్మెంట్ అయితే ఇచ్చేసాడు అనమాట. సో ఆయన చూడ్డానికి కూల్గా ఉన్నా కూడా లోపల balayya బాబు ఫ్యాన్ అయితే ఉన్నాడు. కోట్లు అయితే కుమ్మరిచ్చాడు సినిమాకి, ఎన్ని కోట్లు కావాలంటే అన్ని కోట్లు అయితే పెట్టాడు అని అయితే చెప్పాడు అనమాట. సో కాబట్టి భారీగా బడ్జెట్ అయితే పెట్టారు కాబట్టి ఎక్కడ కూడా మనకి విజువల్గా కావచ్చు, ఎక్కడ కూడా balayya బాబు సినిమా టాప్లో అయితే ఉండబోతుంది. అలాగే మనకి ఎస్ఎస్ థమన్ వచ్చేసి మ్యూజిక్ ఓ రేంజ్లో ఇచ్చేసాడని చెప్పేసి అయితే తెలుస్తుంది అనమాట. సో balayya బాబు తమన్ మీద పెట్టుకున్న నమ్మకం వచ్చేసి ఖచ్చితంగా ఆ నమ్మకాన్ని, ఆ ట్రస్ట్ని నేను నిలబెట్టుకుంటాను, ఆ రేంజ్లోనే మ్యూజిక్ ఇస్తాను balayya బాబుకి అని అయితే చెప్పుకొని అయితే వచ్చాడు. అండ్ అలాగే మనకి మెయిన్గా కానీ మాట్లాడుకున్నట్లయితే డైరెక్టర్ బాబీ వచ్చేసి మనకి balayya బాబు గురించి చెప్తూ ఆయన డైరెక్టర్లో వాళ్ళ నాన్నగారిని చూస్తారు, డైరెక్టర్ ఏం చెప్తే అదే చేస్తాడని చెప్పి చెప్పుకొని అయితే రావడం అనేది జరిగింది. సో ఇవన్నీ ఒక పక్కకే. ఇప్పుడు సినిమా గురించి కానీ చూసినట్లయితే సో మనం teaser లో ఫైట్ సీన్స్ చూసాము, అలాగే గుర్రపు స్వారీ అయితే చూసాము. అవన్నీ డూప్ కాదు, అవన్నీ రియల్. డూప్ పెట్టి చేద్దామన్నా కూడా balayya బాబు ఒప్పుకోలేదంట. సో నేనే చేస్తానని చెప్పేసి ఆయనే రియల్గా అయితే చేశారన్నమాట. అండ్ అలాగే మనకి గుర్రపు స్వారీ చేస్తూ ఇంకో హ్యాండ్తో వచ్చేసి ఫైర్ స్టిక్ని పట్టుకొని కూడా ఆయన అయితే గుర్రపు స్వారీ అయితే చేశారంట. సో అలాగా డూప్ లేకుండా కంప్లీట్గా అయితే ఆయనే అయితే చేశాడని చెప్పేసి డైరెక్టర్ బాబీ అయితే క్లియర్గా అయితే చెప్పేశాడు. సో మనకి అసలు ఈ ఏజ్లో balayya బాబు అంత కష్టపడి సినిమా చేస్తున్నాడంటే అండ్ అలాగే మనకి అసలు అదొక గ్రేట్ విషయం అన్నమాట. సో ఫ్యాన్స్ కోసం కావచ్చు, ఆయనకి వర్క్ మీద ఉన్న ఆ ప్రేమ కావచ్చు, అభిమానం కావచ్చు, ఆయన అయితే యాక్ట్ అయితే చేయనిస్తుంది అనమాట. అండ్ అలాగే మనకు వచ్చేసి సినిమా అయితే మనం అనుకున్న దానికంటేను నెక్స్ట్ లెవెల్ అయితే ఉంటుంది. 20-30 సంవత్సరాల ముందు మనం balayya బాబుని చూసినట్టు లేదా ఇప్పటి వరకు చూడని balayya బాబుని సినిమాలు అయితే చూపిస్తామని చెప్పేసి పిచ్చ కాన్ఫిడెంట్తో ముగ్గురు తమన్ కావచ్చు, నాగవంశీ ప్రొడ్యూసర్ కావచ్చు, డైరెక్టర్ బాబీ కొల్లి కావచ్చు చెప్తున్నారనమాట. ఇంకా ఫైనల్గా మనకి మెయిన్ అప్డేట్ వచ్చేసి ఇంటర్వెల్ గురించి అయితే లీక్ అయితే మనకి నాగవంశీ అయితే చేసేసాడు. సో మనకి ఇంటర్వెల్లో వచ్చేసి స్క్రీన్కి ఒక పక్క మనకి బాబీ డియోల్ ఉంటే ఇంకో పక్క Nandamuri Balayya Babu ఉంటే వీళ్ళిద్దరి మధ్యలో అయితే ఫైట్ సీన్ అయితే ఉంటుందంట. ఆ ఇంటర్వెల్ బ్యాంక్కి అసలు గూస్ బంప్స్ వచ్చేస్తే థియేటర్స్ తగలబడిపోతాయని చెప్పేసి అయితే ఆయన అయితే చెప్తున్నాడు. అండ్ అలాగే మనకి సినిమాలో చాలా హై ఇచ్చే అయితే ఉంటాయి, 5 బ్లాకులు అయితే బ్లాక్ బస్టర్గా వచ్చాయి అని చెప్పేసి అయితే చెప్తున్నాడు. సో ఇవన్నీ మాటలు విన్న తర్వాత టీజర్తో వీళ్ళు ఇన్ని పంచుకుంటే ఇంకా trailer ఉంది, సాంగ్స్ అయితే ఉన్నాయి. సో అవన్నీ కానీ రిలీజ్ అయితే ఇంకా dakumaharaj మీద ఎక్స్పెక్టేషన్స్ ఎలా పెరిగిపోతాయి అర్థమైతే అవ్వడం అయితే లేదన్నమాట. సో మనకి ఇప్పటికే teaser వచ్చేసి 10 మిలియన్ ప్లస్ వ్యూస్ అయితే వచ్చింది. సో ఇవన్నీ మనకి డాకు మహారాజ్కి సంబంధించిన అప్డేట్స్ కావచ్చు, లీక్స్ కావచ్చు. నేను ఏ కంటెంట్నైనా ఏదైనా సరే నేను నా మనసులో ఉన్నది అలాగే నేను చూసింది అయితే చెప్తాను. నా వీడియోలు ఎక్కువగా కట్స్ అన్నీ ఏమైతే ఉండవు అన్నమాట. సో కంటెంట్ క్లియర్గా ఉంటుంది, చూసి చదవడాలు ఇలాంటివన్నీ ఏమైతే ఉండదు. విత్ ప్యూర్ నాలెడ్జ్తోనే వీడియో అయితే చేయడం అనేది జరుగుతుంది. సో మీరు ఏ యూట్యూబ్ చూసుకున్నా కూడా కట్స్ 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 అంటే కట్టింగ్స్ అయితే ఎక్కువగా అయితే ఉంటాయన్నమాట. మన దగ్గర అలాగైతే ఏమి ఉండవు. Pure knowledge, pure cinema content. So ఆ నాలెడ్జ్తో వీడియోస్ అయితే చేస్తాము. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. Thank you friends and bye, take care friends.